కల్లుబాయి ప్రజలందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన విద్యావంతులు డాక్టర్ పార్థసారథి గారు మన adoni నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి తరఫున వారు పోటీ చేస్తున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున కురువ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పంచలింగాల నాగరాజు గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. Telugu Desam party, Janasena party, BJP, MRPS ముఖ్య నాయకులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ కల్లుబాయి ప్రజలు గతంలో ఇక్కడ చేసిన పనులు 2014 నుంచి 2019 మనం అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ మొత్తం వ్యవసాయ సంబంధించిన మనుషులు ఎక్కువ ఉన్నారు. అలాగే కార్మికులు, మిల్లుల్లో పనిచేసేవాళ్ళు, ఫ్యాక్టరీల్లో పనిచేసేవాళ్ళు చాలా మంది ఇక్కడ ఉన్నారు. మీ ఇక్కడ వంక పారుతుంది సార్. ఆ వంక చుట్టూ దాదాపు 3000 ఎకరాలు పంట పండించుకుంటారు ఇక్కడ ఉన్న జనం. అది గత 30 సంవత్సరాల నుంచి మేము పుట్టరి నేను చూసిన దాని ప్రకారం అయితే ఆ కాలువని ఎప్పుడు కూడా క్లీన్ చేసిన పాపాను పోలేదు. అది మన గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గారు తన సొంత ఖర్చులతో దాదాపు ఈ కాలువని మొత్తం క్లీన్ చేపించి 3000 ఎకరాలు పంట పండించుకునే పరిస్థితి తీసుకొచ్చిన నాయకుడు మీనాక్షి నాయుడు గారు. మీరు రేపు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ సభ చూసిన తర్వాత ఈరోజు పొద్దున్నుంచి జరిగిన ప్రతి ఒక్క ఊరిలో ఎక్కడ పోయినా కూడా ఇవాళ బ్రహ్మరథం పడుతున్నారు పార్థసారథన్నకే. ఖచ్చితంగా సాయి ప్రసాద్ రెడ్డి గారు అన్నగారు చెప్పినట్లు ఇంకా 22 రోజులు మాత్రమే మీకు ఎమ్మెల్యే.
ఆ తర్వాత విద్యావంతులైనటువంటి పార్థసారథి గారు మన ఆదోనికి ఎమ్మెల్యేగా వస్తున్నారు. ఇక్కడ ఈ ప్రాంతంలో మరుగుదొడ్లు సమస్య చాలా ఉంది సార్. గతంలో కూడా మనం ప్రయత్నం చేశాము, కానీ స్థలాలు అక్కడ ఉన్న నివాసులు ఉన్న వాళ్ళు అక్కడ కట్టేదానికి వద్దని చెప్పిన దానికి అక్కడ ఆగింది. ఇది మీరు యుద్ధ ప్రాతిపదికన మీరు గెలిచిన వెంటనే ఈ ప్రాంతవాసులకు మరుగుదొడ్లు మీరు అరేంజ్ చేయాలని చెప్పి మేము కలువాయి ప్రజల తరఫున మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే కలుబాయి, ప్రకాష్ నగరు, ఈ చుట్టుపక్కల ప్రాంతాలంతా బీసీ కాలనీ, శంకర్ నగరు అత్యధిక ఆదోన్లో ఉండే 42 వార్డుల్లో bjp క్యాండిడేట్ అయిన మీకు అత్యధికంగా మెజారిటీ వచ్చేవాడు ఇదే. ఇక్కడ అన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన ప్రజలు ఉన్నారు సార్. మీరు ఇక్కడ ఖచ్చితంగా ఈ కల్లుబాయి ప్రాంతాన్ని రేపు మీరు అధికారంలో వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీరు డెవలప్ చేయాలి. ఇదే కంచుకోట రేపొద్దున మిమ్మల్ని కూడా మీనాక్షి నాయుడు గారిని అనుకున్నట్లు మిమ్మల్ని కూడా ఇక్కడ ప్రజలు లైక్ చేసేటట్లు మీరు సర్వీస్ చేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఇంకా.